జై శ్రీరామ్. మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ప్రొద్దుటూరు ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగినది. ఇందుకు సహకరించినటువంటి విద్యార్థులు వైవిఎస్ గవర్నమెంట్ పాఠశాల, శ్రీమతి ఎద్దుల వెంకట సుబ్బమ్మ పురపాలిక ప్రాథమిక పాఠశాల విద్యార్థులు మరియు ఇందుకు సహకరించినటువంటి పాఠశాల యాజమాన్యం, అధికారులు అందరికీ ధన్యవాదములు తెలియచేసుకుంటున్నాము.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున వచ్చామమ్మా. మాది మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ. ఇవి 133 యూనిట్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా. మన ప్రొద్దుటూరులో కూడా చాలా చక్కగా నిర్వహిస్తున్నాము. మానవత అన్ని ఉచిత సేవలు, ఏ దానికి డబ్బు తీసుకోకుండా ఉచితంగా సహాయం చేస్తుంది. అందులో మీకు తెలియాల్సిన ముఖ్యమైన అంశాలు ఏమిటంటే, పేద విద్యార్థులు చక్కగా చదువుకునే వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఎవరికైనా పై చదువులు చదవాలి అంటే అవసరమైతే ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. అలాగే అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి డాక్టర్ దగ్గర చూపించడం కానీ, మందులు సంబంధించి ఆర్థిక సహాయాన్ని అందించడం కానీ జరుగుతుంది. అలాగే మెడికల్ క్యాంప్స్ అనేవి కండక్ట్ చేస్తాము. అక్కడికి వచ్చి అందరూ కూడా పరీక్ష చేయించుకోవడానికి వీలుంటుంది. మరి కృత్రిమ కాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళకి కృత్రిమ కాళ్ళు అనేది పెట్టించడం, ఇప్పటికి 700 మందికి కాలు చెయ్యి లేని వాళ్ళకి పెట్టించాము. అదేవిధంగా హార్ట్కి సంబంధించి పరీక్షలు చేస్తాం. రక్త సంబంధ డోనార్స్ ఎవరికైనా రక్తం అవసరమైతే డొనేట్ చేయడం జరుగుతుంది. తర్వాత చెట్లు నాటడం, పర్యావరణ పరిరక్షణ, అనేక రకాలుగా విద్యార్థులకు కానీ సమాజానికి కానీ సహాయం చేయడం అనేది జరుగుతుంది, సేవ చేయడం జరుగుతుంది. అలాగే మరణించిన వాళ్ళకు కూడా సేవ చేయడం, అంటే ఎవరైనా ఎవరింట్లోనైనా ఏదైనా జరిగితే, విషాదకర సంఘటనలు జరిగినట్లయితే వెంటనే వాళ్ళ బంధువులు వచ్చేదాకా ఆ బాడీని నిల్వ చేయడానికి ఫ్రీజర్ల సౌకర్యం అనేది ఉంది. అలాగే వైకుంఠ రథం ఇక్కడ బయటనే ఉంది, ఇక్కడికి వచ్చింది. వైకుంఠ రథం అనేది మనం శ్మశానం దాకా తీసుకెళ్ళడానికి ఉచితంగా అది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇలాగ అనేక రకాల సేవలు చేస్తూ సమాజ యొక్క అభివృద్ధికి పాటుపడడం, సమాజంలో శాంతి నెలకొల్పాలనే ప్రయత్నం, మానవతా విలువలను కాపాడడం, ఇది మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చేస్తుంది. అందులో భాగంగా ప్రపంచ శాంతి కోసం అని చెప్పేసి ఈరోజు శాంతి ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతోంది. ఈ శాంతి ర్యాలీకి మీ అందరూ కూడా పాల్గొంటున్నారు ఇందులో. సో ఇక్కడి నుంచి రాజీవ్ సర్కిల్ వరకు కూడా శాంతి ర్యాలీ జరుగుతుంది. మీరందరూ కూడా జెండాలు పట్టుకోవడము, తర్వాత బ్యానర్స్ ఉంటాయి. ఒక ఇద్దరు ముందు బ్యానర్ పట్టుకోండి.
తర్వాత మేము చెప్పిన వాటికి కొంచెం రిప్లై ఇవ్వాలి, గట్టిగా పలకాలి. మీలో మీరు ఎప్పుడు మాట్లాడుకుంటుంటారు కదా, కాబట్టి మనం రోడ్డు మీద పోయేటప్పుడు మనం ఎందుకు ఇది ర్యాలీ చేస్తున్నాం అనేది ప్రజలందరికీ తెలియాలి. కాబట్టి మనం చెప్పిన వాటికి మీరు చెప్పాల్సి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఫస్ట్ మరి మానవతా సంస్థ తరఫున వస్తున్నాం కాబట్టి నేను మానవత అంటే మీరు వర్ధిల్లాలి అని చెప్పాలి. మానవత అంటే, సారీ, మానవత అంటే జిందాబాద్ అనాలి. ఏమనాలి? మానవత, మానవత. ప్రపంచ శాంతి అంటే వర్ధిల్లాలి. ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. ఐకమత్యమే, ఐకమత్యమే. ఇలాగా లేదా పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు ఉన్నాయి కదా.
1 నుంచి 5 వరకు ఇన్నే.
ప్రపంచ శాంతి, మానవత.
రండి, కదలి రండి. శాంతి ర్యాలీలను జయప్రదం చేయండి.
మానవత, మానవత, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, మానవత, మానవత, ప్రపంచ శాంతి.
రండి, కదలి రండి. శాంతి ర్యాలీలను జయప్రదం చేయండి.
పచ్చని చెట్లు
ప్రగతికి మెట్లు.
మానవత
వర్ధిల్లాలి.
మానవత, మానవత, మానవత. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. మానవత, మానవత. ఐకమత్యమే, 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 ఐకమత్యమే. మానవత, మానవత. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. ఆరోగ్యమే, ఆరోగ్యమే, ఆరోగ్యమే. ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. ఆరోగ్యమే, ఆరోగ్యమే.
జిందాబాద్.
ప్రపంచ శాంతి ప్రపంచ శాంతి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రొద్దుటూరులో 2016లో ఏర్పడింది.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
సమాజ సేవ కోసం అనేక రకాల ఉచిత సేవలను ప్రొద్దుటూరు ప్రజలకు అందిస్తూ ఉంది. అందులో భాగంగా ప్రపంచ శాంతి కోసం ఈరోజు ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నది. ఈ ర్యాలీ సందర్భంగా వైవిఎస్ స్కూల్ పిల్లలందరూ కూడా పాల్గొన్నారు. శాంతి ర్యాలీ సందర్భంగా అందరము కూడా మా జీవితాలను ఉత్తమంగా తీర్చిదిద్దుకుంటామని,
ఉత్తమంగా తీర్చిదిద్దుకుంటామని, మా వంతు కుటుంబ బాధ్యతలు, సామాజిక బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తామని మానవతా సంస్థ రేపటి శాంతి సమాజ
మా వంతు కుటుంబ బాధ్యతలు, సామాజిక బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వర్తిస్తామని, మానవతా సంస్థ రేపటి శాంతి సమాజ నిర్మాణ కార్యక్రమాలలో
నిర్మాణ కార్యక్రమాలలో భాగస్వాములం.
ఏం సార్? లేదు సార్, ఏముంది సార్?
బ్రహ్మాండం అవసరం సార్ నువ్వు. నాకేం
మా 10th అయిపోయినాక ఇంటర్ చేరేదానికి ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మానవతా సంస్థకు అప్రోచ్ అయితే మీకు ఇంటర్లో కూడా కాలేజీలో చేర్పించే బాధ్యత మా వాళ్ళు తీసుకుంటారు.